హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయతో పెసరపప్పు వండుకుంటున్నాను. ఎలా వండుతానో ప్రాసెస్ చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అలానే ఉల్లిగడ్డ వేసుకొని అలాగే తెల్ల ఎల్లిపాయలు కూడా వేసుకొని 4-5 దంచి వేసుకోవాలి. ఉల్లిగడ్డ అని ఎల్లిపాయ ఎర్రగా వేగాలి. ఇప్పుడు ఎర్రగా వేగిపోయినాయి, కరివేపాకు వేసుకోవాలి. అల్లం కొంచెం, పసుపు కొంచెం, శుభ్రంగా కడుక్కున్న పెసరపప్పు, బీరకాయలు, బాగా కలుపుకోవాలి. ఇలా బీరకాయ పప్పు ఎంతమందికి తెలుసో తెలియదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై కావాలి. బీరకాయను పెసరపప్పు ఒక 5 నిమిషాలు ఇలా ఎర్ర వేగిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ తోటి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ పోసాను. కొద్దిసేపు అయినాక ఉప్పును కారం వేసుకోవాలి. ఇప్పుడైతే మన బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. చూసారా, వాటర్ అంతా పీల్చేసింది. ఇప్పుడు సాల్ట్ 2 స్పూన్లు, కారం 1 స్పూన్ ఇలా వేసుకొని కలుపుకొని లాస్ట్న కొత్తిమీర. అయిపోయింది ఫ్రెండ్స్, బీరకాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.